హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను వంకాయ ఫ్రై తయారు చేస్తున్నా. దానికి కావాల్సిన పదార్థాలు: వంకాయలు అరకిలో తీసుకున్నా నేను, ఉల్లిపాయ ఒకటి, కరివేపాకు, పసుపు, తాలింపు గింజలు, ఉప్పు, కారం, కొబ్బరి, కొంచెం అల్లము, చిన్నులపాయలు. ఈ కొబ్బరి, అల్లము, కారము, ఉప్పు, చిన్నులపాయ మిక్సీ వేసిన పొడి మనం తయారు చేసి పెట్టుకొని వేద్దాము. ఇప్పుడు ముందుగా ఈ వంకాయలు ఉప్పు వేసిన వాటర్లో కట్ చేసి శుభ్రం చేసుకుందాము. ఇవి మా చెల్లి తెచ్చిచ్చిందండి, తోటలో నుంచి ఫ్రెష్గా ఉన్నాయి కాయలు, తోటలో నుంచి కోసిన కాయలు అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. నవనవలాడే ఈ వంకాయలతోటి మనము ఫ్రై తయారు చేద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని వాటరు తీసుకొని ఇందులో ఉప్పు వేద్దాము. ఇప్పుడు వంకాయ ముక్కలు ఇందులో వేస్తే ముక్కలకి నలుపు పట్టకుండా ఉంటుందండి. ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కల్ని ఇలా ఉప్పు వాటర్లో వేసుకోవాలి. మొత్తము ఈ విధంగా కడిగేసి మనం తాళింపుకి వాడచ్చు. ఇప్పుడు వచ్చేసి ఒక గంట ఆయిల్ తీసుకుంటున్నా నేను. ఇంకొక హాఫ్ పోద్దాము. ఒకటిన్నర గంట ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కింది. ఒక స్పూన్ తాళింపు గింజలు వేసాను, ఇంకొక హాఫ్ ఆనియన్స్, కరివేపాకు. ఇప్పుడు వంకాయలు వేద్దామండి. ఈ నవనవలాడే వంకాయలు చూడండి ఫ్రెష్గా ఉన్నాయి, ఒక్క పుచ్చు కూడా రాలేదు. తోట నుంచి తెచ్చిన కాయలు కాబట్టి మంచిగా ఉన్నాయండి నవనవలాడే వంకాయలు. కొంచెం పసుపు యాడ్ చేశాను నేను. అలాగే సాల్ట్, కొంచెం సాల్టు. వెంటనే మూత పెట్టాలండి, లేకపోతే గరిపోతాయి. ఇలా కలిపెట్టేసి మంచిగా ఆవిరితోనే ఉడికిపోతాయి. మొగలమారి వంకాయ సెగ లేకుండా ఉడుకుతుంది. చూసారా, ఇలా గాలి పోకుండా కరెక్ట్గా మూత పెడితే మంచిగా మగ్గిపోతుందండి. కొబ్బరి కొంచెం కలుపు, కొంచెం హాఫ్ హాఫ్ స్పూన్ కారము మిక్సీ చేద్దాము.
చూసారా, అంటే తడిగా ఉన్నాయి తర్వాత వేయాలండి. ఈ చిన్నులపాయ తడిగా ఉంటుంది కదా, ఫస్ట్ పొడిగా ఉండే వేసి తర్వాత ఈ చిన్నులపాయలు అల్లము మిక్సీ చేద్దాం. చూసారా, ఊరికనే మగ్గిపోయినాయండి. అంటే మధ్య మధ్యలో మూత తీయకూడదు, తీస్తే గరిపోతుంది అనమాట. ఇప్పుడు మంచిగా వేగిపోయినాయి. చూసారా ఎంత బాగా ఊరికనే మగ్గిపోతాయి. అంటే చిమ్మిలో మనము కదిలీకుండా ఒక పది నిమిషాలు ఉంచితే చాలండి, ఈజీగా వంకాయ ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీలో వేసి పెట్టుకున్న పౌడర్ని కొబ్బరి కారాన్ని వేయిద్దాం. చాలా బాగుంటుందండి. రసంలో కానీ పప్పుచారులో కానీ విడిగా కూడా తినొచ్చు. నవనవలాడే వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఫ్రెష్గా ఉన్న వంకాయలతోటి ఫ్రై తయారు చేశాను నేను. ఈ ప్రాసెస్లో మీరు కూడా చేయండి, తింటుంటేనే తినాలనిపిస్తుంది. ఈజీగా అయ్యే వంకాయ ఫ్రై రెడీ. సూపర్ టేస్టు, తింటే వదలరు. నవనవలాడే వంకాయ టేస్ట్ చూద్దామండి. చూస్ టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి.